అంటే అచ్చు దేవతలాగుంది. ఎందుకంటే ఆమె దేవతనే కనుక. ఆఖరికి ఆమెకి అమ్మవారు తన తల్లి వజ్రాల కిరీటం కూడా పెట్టింది. పూర్వకాలంలో మహారాణులు, యువరాణులు కిరీటాలు కూడా పెట్టేవారు. ఇప్పుడు కూడా మనం కిరీటాలు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, బాగా బంగారు నగలు ఉన్నవారు. కాకపోతే బజార్లో వచ్చే వాళ్ళు ఏ డ్రామా కంపెనీ నుంచి వచ్చేసారని భయపడతారని పాపం చాలా మందికి ఉన్నట్టున్నాయి కిరీటాలు కూడా, కానీ పెట్టుకోరు అంతే. అవునా? అవునా? నిజమేనా నేను చెప్పింది? పాపం ఊ అనలేక ఊ అంటున్నారు. అలాగా అమ్మవారు కుసుమాంబ కూడా వాసవి మాతకి వజ్రాల కిరీటాన్ని పెట్టంగానే, అంతేకాదు చివరన అమ్మవారికి ఎన్ని నగలు ధరించినా ఇను తక్కువైంది అన్నట్టుగా ఆ కుసుమాంబ ఆఖరికి పూలమాల కూడా మెడలో వేసింది. పూలమాల ఎందుకు వేస్తారో తెలుసమ్మా? మనం ఇందాక అన్నాం కదా, మహారాణులు మహారాజులు కూడా కిరీటాలు పెడతారు అని. ఎందుకంటే అమ్మవారు మహారాణి, యువరాణి. పెనుగొండకు వీరు రాజ్యాంగాలు ఉన్నాయి కదా, అమ్మవారు యువరాణి. అందుకనే అమ్మవారు యువరాణి కనుక రాజ్యాంగాలు ఉన్నాయి కనుకనే ఇప్పటికీ మనము వాసవి జయంతి రోజున శరన్నవరాత్రుల సమయంలో అమ్మవారి ఆత్మార్పణ దినాలలో కూడా అమ్మవారికి మనము శరభలు ఖడ్గపద్యాలు అంటూ పాడుతున్నాం. హర్షభవి ఓంకారముల చేత ఓంకరించుచుండా భగభగన్ భగభగన్ భగ్గుమనియే భగ్గుమనియే మిరుగుట్లు తేలించి మీసాలు పులిపెట్ట భూతాలు గడగడ గడగడ వణుకుచుండా వణుకుచుండా జడలన్నీ ముడివేసి కుడి వంక తిరిగితే బ్రహ్మదేవుని గుండె చల్లుమనియే చల్లుగనమని శరభావతారమే జన్మించి చండముండాసురులందరినీ అరికాలు చేత అరిమి పట్టి అరిమి పట్టి ఆహాహాహాహా నీ వంటి దైవములెవరమ్మా వాసవి కన్యకాంబ అంటూ ఈ రోజున కూడా మనం అమ్మవారికి శరభలు ఖడ్గపద్యాలు వాడుతున్నాం. ఎందుకని? అమ్మవారు ఆ కాలంలో రాణి, యువరాణి కనుక. అలాగే అమ్మవారికి తన తల్లి పుష్పమాలను మెడలో వేసింది హారంగా. ఎందుకని మెడలో హారాలు వేస్తారు? ఎవరెవరికి వేస్తారమ్మా అసలు పూలహారాలు? నాకెక్కువటేనా? ఎంతమందికి వేస్తారు? ఎవరెవరికి వేస్తారమ్మా పూలహారాలు? ఏంటి ఎవరు చెప్పరా అమ్మా? అబ్బా, పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి, ఇంకా నేనే చెప్పేస్తా, టైం లేదు. ఇంకా జ్ఞానులకు, మహాత్ములకు, ప్రవచనకారులకు, హరికథలు చెప్పేటువంటి వారికి, ఇలాగా మహనీయులు మహాత్ములు ఒక విశిష్ట స్థానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పూలహారాలు వేస్తారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, పెళ్లికి అనుకోండి, పెళ్లిలో వెళ్తారు మీరు, అందరి కళ్ళు వేలాది మంది జనాలంతా కూడా పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్నే చూస్తూ ఉంటారు. అబ్బా ఎంత బాగుంది చూడముచ్చటగా జంట అంటారు. వీళ్ళ దిష్టంతా వాళ్ళకి తగులుతుంది. వాళ్ళ పాపం మరుసటి రోజు నుంచి వాంతులు విరోచనాలు కాకుండా ఆ దృష్టినంతా కూడా గ్రహించే శక్తి ఒక పూలకే ఉంది, పూలమాలకే ఉంది. ఆ పూలంతా దృష్టిని గ్రహించేస్తాయన్నమాట. అందుకనే ఎవరికంటా దృష్టి పడకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఇలా పూలమాలలు వేస్తుంటారు. మనం కూడా చూసారా, మీరు ఎంత నగలు పెట్టుకోండి. కంచిపట్టు చీర 50,000 రూపాయల చీర కట్టుకున్నా, బంగారు 7 వారాల నగలు పెట్టుకున్నా సరే మనం తలలో పూలు పెట్టుకొని వెళ్తాం. అవునా? ఎన్ని పూలు పెట్టుకోవాలి ఒక్కొక్కరు చెప్పండి? 350 రూపాయలైనా సరే రోజు 4 మూరల పూలు పెట్టుకోవాలి. ఎన్ని పెట్టుకోవాలమ్మా? 4 మూరల పూలు పెట్టుకోవాలి. అప్పుడే మీ దిష్టి అంతా పోతుంది. ఒకసారి ఇట్లాగే ఏంటో అంత నవ్వుతున్నారు ఎందుకనమ్మా? 4 మూరలు పెట్టుకోవాలన్నా పోనీ ఒకే రకం వద్దు, 2 మూరలు కనకంబరాలు, 2 మూరలు మల్లెపూలు, సరేనా? 4 పూలేనా? అంటే ఏమన్నా బంగారు పూలేమో ఏమన్నా అవి కూడా. ఇలాగ అసలు పూలు ఎందుకు పెట్టుకోవాలో తెలిస్తే రేపటి నుంచి మీరు పూలు పెట్టుకోకుండా ఉండరు అసలు. చెప్పనా? చెప్పొద్దంటారా? చెప్పమంటారా? ఏది చెప్పమనే వాళ్ళకి ఒక్కసారి చెయ్యొద్దని చూద్దాం, ఆ మెజార్టీని బట్టి చెప్తాం. అబ్బా చెప్పాల్సిందే, తప్పకుండా చెప్పాల్సిందే. అసలు పువ్వులు మనకి ఎన్నో రకాలు ఉన్నాయి, అవునా? రోజాలు, గులాబీలు, మల్లెలు, జాజి, సంపెంగ, ఇంకా చామంతి, చెండు, బంతి, పారిజాత ఇలాగ. మరి మనం మల్లెపూలు అనుకోండి, మల్లెపూలు పెట్టుకుంటే మనకి సుఖ నిద్ర కలుగుతుంది, అనేకమైనటువంటి చింతలన్నీ తొలగిపోతాయి. అలాగే జాజి పూలు పెట్టుకుంటే హార్ట్ అటాక్స్ అనేటివి రావు. అలాగే మందార పువ్వులు పెట్టుకుంటే హైబిస్కస్ అంటాం కదా, అవి ముఖం మీద మొటిమలు అంటారు కదా, పింపుల్స్, అవి రాకుండా నివారిస్తుంది. అలాగే సంపెంగలు పెట్టుకుంటే సుఖ నిద్రను కలిగిస్తాయి. అలాగే గులాబీలు పెట్టుకుంటే జ్ఞానం బాగా పెరుగుతుంది. కనకంబరాలు పెట్టుకున్నాం అనుకోండి, మంచి చైతన్యం, యాక్టివేషన్ అవుతారు, వాళ్ళకున్న మలబద్ధకము, లేజినెస్ అంతా వెళ్ళిపోతుంది. అలాగే చామంతి పూలు పెట్టుకున్నారనుకోండి, బాగా అట్రాక్షన్ గా, ఆకర్షణగా ఉంటూ ఉంటారన్నమాట. ఇలాగా ఇన్ని పూలు చూసని ఏంటో నవ్వుతున్నారు మీరు? నిజంగానేనమ్మా నేను చెప్పేది. అమ్మయ్యా నిజమే అని ఒప్పుకుందో ఆమె, సంతోషం. ఇలాగా పువ్వులన్నీ మనం పెట్టుకోవడం వల్లనే మనకి అనేకమైనటువంటి ఆరోగ్యాలు కలిగి అనారోగ్యాలు తొలగిపోతాయి. అందుకేనయ్యా పువ్వులు మంచిగా పెట్టుకుంటే ఆ అనారోగ్యాలంతా తొలగి ఆరోగ్యంగా ఉంటాము. పువ్వులే కాదమ్మా, మనకి ముఖ్యంగా కుంకుమ పెట్టుకోవాలి, ఆ తర్వాత చేతికి గాజులు వేసుకోవాలి, ఆ తర్వాత కాళ్లకు మెట్టెలు పెట్టుకోవాలి, మంగళసూత్రం ఉండాలి. ఏదో దాన్ని ఒక గోడకు ములికి తగిలించేసినట్టు తగిలించకూడదు. అలాగే మనం ఎప్పుడు కూడా చేతుల్లో గలగలమని గాజులతో ఉంటేనే మనం చూడండి, మన ఇంట్లో వాళ్ళకి మనం వడ్డిస్తామా? భోజనం వడ్డిస్తామా? ఏంటో కొంతమంది ఊ అంటున్నారు, వాళ్ళు వడ్డీరేమో. వడ్డిస్తారా అమ్మ? మీరు ఇలా వడ్డించేటప్పుడు చెయ్యి ఇలా ఇలా అంటుంటామా? ఆ గాజుల సవ్వడికి అక్కడున్న బ్యాక్టీరియా, నెగటివ్ ఎనర్జీ మొత్తం దూరం వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు ఆరోగ్యవంతమైనటువంటి ఆహారాన్ని మనం తీసుకుంటూ ఉంటాం. అంతేకాదమ్మా, మనకి ఇక్కడ ఒక నర్వ్ ఉంటుంది. ఆ నర్వు ఈ గాజులు ఇలా ప్రెస్ అవుతూ ఉండడం వల్ల మనకి పొత్తి కడుపు నుంచి వచ్చేటువంటి నొప్పి, ఇంటికి దూరంగా ఉన్నప్పుడు 5 రోజుల నుంచి వచ్చే నొప్పి, పొట్ట నొప్పి, ఇలాంటివన్నీ కూడా దూరం అయిపోవడంతో మనం గాజులు ధరిస్తూ ఉంటే సుమంగళితనంగా, సౌభాగ్యంగా, శోభాయమానంగా ఉంటూ ఉంటారు. అది చూసారా మీరు? ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్కి శ్రీమంతం అంటూ జరుపుతాం కదా, 8 మంది ముత్తైదుల చేత వీణానాదం చేయించి శ్రీమంతం జరుపుతూ ఉంటారు కదా. అలాగా శ్రీమంతాలు జరిపినప్పుడు కూడా ఆ అమ్మాయికి నట్టింట సింహాసనం వేసి.